కూర్చి మార్పు పెడతాను అంటారు మంచి చూసారు మీరు డయాస్ మీద వచ్చి కూర్చి తీసుకొచ్చి ఇట్లా మార్పు పెడుతున్నాడు కుర్చీలు మార్త పెట్టడంలో లోకేష్ బాబు అంత గొప్పవాడు ఎవడు లేడు రాసుకోండి అయ్యా గిన్నీస్ బుక్ రికార్డు కుర్చీలు మార్త పెట్టడంలో ఒక కుర్చీ ఏంటది శాసన మండలి కుర్చీ మార్త పెట్టాడు మంత్రి ఐదు శాఖల మంత్రి అయితేనా ఎన్నో మంత్రి కూర్చి మడత పెట్టేశాడు మంగళగిరిలో అంటే ముంచున్నాడు కూర్చున్నాడు మంగళగిరి కూర్చు మడత ఇక చూసుకో రాసుకోవా మడత పెట్టబోతున్నాడు తెలుగుదేశం కూర్చునే మడత పెట్టబోతే పోయాడు ఎన్నికలైందో తెలుగుదేశం కూర్చునే మడత పెట్టేసేస్తాడు ఏమీ సందేహం లేదు నేను అనేక సార్లు చెప్తున్నా అరే బాబు మీ తెలుగుదేశానికి పట్టిన శని ఈ కుర్చీలు మరత పెట్టే లోకేష్ బాబు అంటే మీరు నా మాట నమ్మరు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలుగుదేశం కుర్చీ కూడా టఫాలు మరత పెట్టిన తర్వాత అరే రాంబాబు గారు చెప్పి నిలలేకపోయామండి మా లోకేష్ వచ్చాడు శని పట్టింది పార్టీని మూసేశారు అనేటువంటి కార్యక్రమాలకు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను మనవ చేస్తున్నా సవాళ్లు స్వీకరించదలుచుకుంటే సవాలు స్వీకరించండి ఎప్పుడో చెప్పాం సింగిల్ గా వచ్చే దమ్ అని మేము సింగిల్ గా రాలేమండి అయితే చేస్తాం మేము వచ్చినప్పుడు మాత్రం గుంపులు గుంపులుగానే వస్తాం